యాలే ఇగో ఇయ్యద్దు. మనల్ని వదిలిపెట్టలేదు లాస్ట్కి. వాళ్ళ బుద్ధి మీకు తెలియదు వద్దు. మా ఆయన అడిగితేనే నేను అది లేదు మళ్ళీ నీకు ఇస్తే బాగుండదు అని అంతే. మా ఆయన కూడా ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా, 2 నెలలు నీళ్ళు కాక నేర్చుకుంటా ఉంటే నేను పడతలేదు, మళ్ళీ నీకు ఇస్తే మర్యాద ఉండదు. అని అని అడుగుతాడు, చెప్తే నాలుగు మాటలు చెప్తే పోతాడు, ఇంకంతే, ఇంకేం లే.
ఆయన అప్పుడే ముందు చెప్పినాం కదా ఆయన రాజమ్మ.
boya Ramanjamma గారి ఇల్లు కరడికొండ, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. వచ్చాం మన వారింటికి. So hi friends, boya Ramanjamma గారు కరడికొండ గ్రామం,
ఉండరా.
గుత్తి మండలము, అనంతపురం జిల్లా. గతంలో మనము ఒక సుమారు 2-3 ఏళ్ళు అయింది అనుకుంటా, 2 ఏళ్ళు అయిపోయినట్టుంది, 3 ఏళ్ళు అయిపోయింది.
3 ఏళ్ళ.
అప్పుడు 4 పాళ్ళలో ఉన్నాయి కదా,
మంద కల్లా వచ్చినప్పుడు
మందకల్ 4 పాళ్ళలో ఉన్నప్పుడు మనం వారిని ఇంటర్వ్యూ చేసాము. రామంజమ్మ గారిని, వారి భర్త శేఖర్ గారిని ఇంటర్వ్యూ చేశాము.
పైకెత్తినా.
ఈ పిల్లలు లేని మాకు ఈ ఎద్దులు ఈ గిత్తలే పిల్లలు అని చెప్పి ఆ రోజు వారు మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడుతూ కంటతడి పెట్టుకున్నారు. అది ఎంతోమంది చూశారు, ఎంతోమంది ఆ వీడియోని అభిమానించారు, ఎంతోమంది కామెంట్స్ పెట్టారు, ఎంతోమంది లైక్స్ ఇచ్చారు. ఇప్పుడు సుమారు 3 సంవత్సరాలు అయిపోయింది ఎగ్జాక్ట్లీ. మళ్ళీ డిసెంబర్ నెల వచ్చింది. అసలు రామాంజమ్మ గారు అప్పుడు ఎద్దుల్ని మేము ఎవరికి అమ్మము, ఈ జత మా దగ్గరే ఉండాలి, ఎవరికన్నా ఇస్తే జతనే ఇస్తామని చెప్పారు. సో వారితో మనకి కమ్యూనికేషన్ లేదు, కాంటాక్ట్ లేదు. నాకైతే అసలు వారి దగ్గర ఉన్నాయా లేదా, అమ్మేశారా లేదా కూడా తెలియదు. సో వాటిని చూడడం కోసం నేను ఇక్కడ దాకా రావడం జరిగింది.
దాన్ని
సో ఇప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఈ ఎద్దులు వారి దగ్గర ఉన్నాయి, వారి అమ్మల ఎవరికి, సో వారి దగ్గర ఉన్నాయి.
పైకెత్తినా. ఓకే. ఓరి
సో ఇప్పుడు బాగా పెద్ద అయినాయి. ఎట్లా ఉంది మీకు ఇప్పుడు? బేటాలు వేస్తున్నారా? మొదలు పెట్టారా?
ఉన్నా పెట్టినా ఉన్నా.
బేటాలు మొదలు పెట్టారు.
బదులు మొదలు పెట్టినా.
మీకు డ్రైవర్ ఎవరు?
లెజెండ్.
లెజెండ్ కుర్రోడు డ్రైవరు. ఇప్పుడు న్యూ కేటగిరీ దిగాలి.
దిగాలి.
చిన్న దోళ్ళప్పుడు తెచ్చారు కదా, చిన్న దోళ్ళప్పుడు తెచ్చారు. 4 పళ్ళు ఆడారు, 6 పళ్ళు ఆడారు,
2 పళ్ళు అన్నాయి, 4 పళ్ళు అన్నాయి, 6 పళ్ళు అన్నాయి. ఇప్పుడు కేటగిరి దిగాలి.
కేటగిరీ దిగాల. నిజంగా మీరు చాలా గ్రేట్ అసలు. చిన్న దూడలను తెచ్చి 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు ఆడి కేటగిరీ కూడా మీ దగ్గర ఉంచుకున్నారు.
ఉంచుకున్నాను.
అప్పుడు అడిగారు కదా ఆ టైంలో మిమ్మల్ని.
పైకి ఎత్తినా తలకాయ గీరాలని తలకాయ ఉంచుతున్నాడు.
ఆ టైంలో వీటిని అడిగారు కదండి.
గీర అవునన్న అడిగారు. ఆ రోజు అమ్మలే మనం.
మీరు 4 పళ్ళు 6 పళ్ళలో ఉన్నప్పుడు కూడా అడిగారు చాలామంది, ఏమన్నారు, ఉంచుకున్నారు అట్లాగే.
ఇట్లే ఉంచుకున్నాను.
నిజంగా గ్రేట్, మీరు బాగా సాగుకుంటున్నారు.
అక్కడన్నా బొర బొరాల బొరవ అయిపోతారు కదన్నా.
మరి ఇప్పుడు దాణాలు, మేతలు, ఖర్చులు అన్నీ ఉండి ఉంటాయి కదా.
నాయన
సో ఎట్లా ఉంది మరి మీకు?
మా ఆయన చెప్పాలని నేను చెప్పలేను అవన్నీ.
మీ ఆయన శేఖర్ గారు, ఆయన కూడా బాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు మన వీడియో అప్పుడు పెట్టాము, మీ వీడియో చాలామంది చూశారు. మీ ఊర్లో కూడా చూసి ఉంటారు, ఏమన్నారు? మీ ఊర్లో కూడా చూసి ఉంటారు అప్పుడు చాలామంది.
చూసినారన్న చాలా మంది ఇట్లా ఏటకన్నా పైన కానీ గుత్తి కింద అయినా కానీ ఏమని సెలలో చూసినాం కదా, ఏడ చూసినట్లు మత్తుకుంది అంటారు. ఇంకా సెలలో చూసిన విధంగా ఫలానా యూట్యూబ్లో చూసింటారులే అన్న అన్న
Raju Creatives మన ఛానల్లో
ఛానల్లో చూసింటారు. ఏడన్నా ఎద్దుల పందాలు పోయిన కాడల్లో వచ్చింటాయిలన్నా చూసింటారన్న.
అందరికి పలకరిస్తూ ఉండేవాళ్ళ.
పలకరిస్తారన్న.
ఆ వీడియో చూసి బాగా ఫేమస్.
అవును, మీకు పిల్లలు లేరు కదక్క అని అడుగుతారు.
సో ఈ వీడియో బాగా పాపులర్ అయింది, 5 లక్షల పైనే చూసారు ఆ వీడియోని. సో ఇప్పుడు కూడా వారి దగ్గర ఉన్నాయి ఈ ఎద్దులతోటి. మీరు న్యూ కేటగిరీ ఆడాలి, తర్వాత పై సైజు సబ్ జూనియర్, జూనియర్ ఆడాలి, సీనియర్కి వెళ్ళాలి. ఎద్దులు మాత్రం సీనియర్ వరకు మీరు ఉంచుకోవాలి అంతే. అప్పటి వరకు ఉంచుకోవాలి, మీరు మంచి పేరు తెచ్చుకోవాలి. సో మీట్లో అప్పుడు మీరు ఈ రెండింటిలో ఏది మీకు ఇష్టం అన్న మీరు బాగా ఈ అప్ప
హరి హరి
హరి పేరు పెట్టుకున్నారా?
మేము పెట్టుకున్నాం ముద్దుగానే పేర్లు అయితే ఏం పెట్టలే, శ్రీహరి అని పెట్టుకున్నాం.
ఆయనకి శ్రీహరిని పెట్టారు, ఈయనకేం పెట్టారు?
ఈయన హరి అని అంట, హరి శ్రీహరి.
హరి శ్రీహరి. ఓకే, బాగుంది.
ఈడిలో వస్తాయని
పొడిచే కొడతారు.
ఎప్పుడు డేంజర్ వాళ్ళకి,
డేంజరా?
ఎప్పుడు డేంజర్ కాదు వాళ్ళకి.
భయమా ఆయనది బాగా కొంచెం అలరగా ఉంటుందా?
అల్లరిగా ఉంది.
చెప్పండి శేఖర్ గారు, ఇప్పుడు మీరు న్యూ కేటగిరీ దిగాలి కదా వీటితోటి, ఎప్పుడు అంటే బేటాలు స్టార్ట్ చేశారా?
దిగాల. బేటాలు 3 నెలలు అవుతుంది వేయబట్టి.
మొదలుపెట్టి ఎన్ని రోజులకు ఒకసారి వేస్తున్నారు బేటాలు?
3 రోజులకు ఒకసారి, 2 రోజులు గ్యాప్, మూడో రోజు బేటా
3 రోజులకు ఒకసారి వేస్తున్నారు బేటాలు?
వేస్తున్నాను.
చెయ్యి కిందని కిందని గడ్డ అంటే నిలబడతాడు. అయిపోతుంది గీరల్లని
అంటే మీరు న్యూ కేటగిరీలో నెక్స్ట్ ఏ పందెంతో దిగాలని?
అనంతపూర్కి పెడదామన్నా.
ఆలేరు చేద్దాము అనంతపురం అన్నాను.
యాలేరన్నా అనంతపురం అన్నా.
అనంతపురం అంటే అదే సంక్రాంతికి నారాయణపురం పందెంకి
సంక్రాంతి. నారాయణపురం పందానికి పెట్టాలని.
దిగాలని కేటగిరీ ఫస్ట్ పందెం. సో మరి డ్రైవింగ్ టీం అంతా బాగుందా?
బాగానే ఉంది.
ఓకే, టైమింగ్ అయినా చూసుకుంటున్నారా? కోర్టు టైమింగ్ అంటే ఇప్పుడు కాంపిటీషన్ బాగుంది కదా, అంటే ఈ మూమెంట్లో మీరు చూసుకుంటున్నారా, సెట్ చేసుకుంటున్నారా?
టైం పెట్టుకునే బేట వేసుకుంటున్నాం. సెట్ చేసుకుంటున్నాము. బాగానే స్కోర్ కానీ బాగానే మేము అనుకున్నంత చేస్తున్నాయి, పర్వాలేదు.
సో ఈ మధ్యలో ఎవరైనా అడిగారా మీరు తీసుకుంటామని వీటిని?
లేదు, మేము అమ్ముతామని లేదు, మమ్మల్ని ఎవరు అడగలేదు.
సో న్యూ కేటగిరీకి వచ్చేసినాయి ఇంకా. సో మరి మీరు ఈ న్యూ కేటగిరీ అసలైన రైతుకి, చిన్న రైతైనా పెద్ద రైతైనా ఎద్దుల్ని మేపేది ఎక్కడంటే బలం తెలిసేది పళ్ళేసిన తర్వాత న్యూ కేటగిరీ దాకా ఉంచుకుంటేనే గొప్ప విషయం అది ఒక రైతు.
గొప్ప విషయం.
ఎందుకంటే 6 పళ్ళ తర్వాత పళ్ళు వేసిన తర్వాత చాలామంది ఖాళీగా మేపడం ఇష్టం లేక కావచ్చు, వేరే ఏ కారణమైనా కావచ్చు, అమ్మేస్తూ ఉంటారు.
అవునులే.
మీరు చిన్న రైతు అయ్యండి కూడా ఉంచుకున్నారు, చాలా సంతోషకరమైన విషయం ఇది అందరికీ, మీ అభిమానులకి, ఎద్దుల ఈ అభిమానులకి. మరి అదేవిధంగా మీరు వీటిని పై సైజుకి సీనియర్ వరకు ఉంచుకుంటారా?
చూద్దాం, మనము ఇప్పుడు బాగా లాగితే రేటు వస్తే అమ్ముకుంటాము, అమ్మేస్తాము.
అమ్మేస్తారు. అంటే బాగా లాగితే మంచి రేటు వస్తే అమ్మేస్తారు.
అమ్మేస్తాము.
బరువు అయిపోతుంది అన్న, ఇద్దరు కొంతకాలకి చేను
ఓకే.
నాకు తోట ఉంది, అక్కడ పోవాలా, దీనితో అంటే రెండు కొద్దిగా.
పోవాలా, ఇక్కడ తోట చూసుకోవాలా.
సో మీ పనులు ఇవన్నీ తోటి ఎక్కువ కాలం చూడాలంటే కొంచెం కష్టపడుతున్నారు.
మనం కేటగిరీలో బాగా లాగి ప్లేసుల్లో బాగుంటే రేటు వస్తే అమ్ముకుంటాము.
సో
ఇవి మమ్మల్ని ఇడిచిపెట్టి పోకుండా ఉన్నాయి. అందరి బేరాలు అడుగుతారు కానీ మన దగ్గరికి రాలేదు, మేము ఇస్తామని చెప్పలేదు.
మరి ఇప్పుడు ఈ మీరు 2 పళ్ళ దూడల నుంచి పెంచారు, మరి ఇప్పుడు కేటగిరీకి వచ్చినాయి. బయటికి వెళ్తే అవి ఉంటాయా? మీరు ఉంటారా అటు వదిలి?
మాకే రెండుసేపు ఎద్దులు బయటికి పోతేనే బాధ అవుతుంది అన్న.
మాకే కొద్దిగా బాధ అవుతుంది, మామూలేనా.
గాడి ఇడిచిపెట్టి పోతేనే, ఎద్దు దొడ్లో లేకపోతేనే ఎద్దు దొడ్డి అంతా గోసిపోతుంది. అయ్యో ముందుకు వచ్చి నేను మళ్ళా
మరి వాటిని ఎవరికన్నా అమ్మితే
అప్పటికి ఇంక చేను మరలో మర్చిపోతాం, మరలు అయిపోతాం అక్కడ.
మీరు మర్చిపోతారు. ఎందుకంటే మనం మనుషులం కదా, మనం మర్చిపోతాం.
వీళ్ళు మర్చిపోలే కదా.
మనం మనుషులం కాబట్టి ఆ తెలివితేటలు దేవుడు ఇచ్చాడు, మనం మర్చిపోతాం. కానీ ఈ దిగులేసుకుంటాయేమో కదా, ఖచ్చితంగా దిగులు పడతాయి.
ఇవి దిగులు పడతాయి.
మీకు దూరం అయితే ఖచ్చితంగా దిగులు పడతాయి.
దిగులు పడతాయి.
మనం మర్చిపోతాం, మనకున్న గొప్పతనం దేవుడు ఇచ్చింది అదే.
దూలపు నుంచి ఉన్నాయి కాబట్టి అవి.
సో అది గొప్పతనం లేకపోతే ఏదన్నా కానీ మనం మర్చిపోగలం, కానీ మన మనసు అంత కఠినంగా కూడా అవుతుంది. కానీ ఎద్దులు అవి మర్చిపోలేవు, మూగజీవులు కదా, వాటికి మరపు అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది.
కష్టం.
సో ఎనీహౌ నేనైతే చూడటానికే వచ్చాను. మీ దగ్గర ఇవి అసలు ఉన్నాయో లేదో కూడా తెలియదు నాకు. సో ఇక్కడ దాకా నేను కడప నుంచి వస్తా, తాడిపత్రి నుంచి అటు వెళ్ళి పుట్లూరు, అక్కడ నుంచి ఖచ్చితంగా మళ్ళీ గుత్తి వచ్చి బోయ రామంజమ్మ గారిని కలిసి అసలు ఆ గిత్తలు ఉన్నాయో లేదో చూసి వీడియో తీసుకుందామని వచ్చాను. గిత్తలు ఉన్నాయి మీ దగ్గర, చాలా సంతోషం. న్యూ కేటగిరీలో దిగబోతున్నారు, ఇంకా సంతోషం వేసింది నాకు మీరు ఈ వార్త చెప్పగానే రాగానే. సో మీరు న్యూ కేటగిరీలో మంచి పేరు తెచ్చుకోవాలి, బాగా తోలాలని, మీ ఎద్దులు మంచి పేరు తేవాలని మీకు కూడా కోరుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ బోయ రామాంజమ్మ గారి దగ్గర రెండు పళ్ళ నుంచి ఉన్నటువంటి గిత్తలు ఇప్పుడు న్యూ కేటగిరీలో దిగబోతా ఉన్నాయి. గతంలో మనం మందకల్లో ఇంటర్వ్యూ చేసాం వారిని, అందరూ చూశారు, లైక్స్ ఇచ్చారు. సో వారు ఇప్పటిదాకా పెంచుతున్నారు కాబట్టి సో వారికి అభినందనలు తెలియజేస్తూ మనం లైక్స్ ఇద్దాము, మన ఒపీనియన్ కామెంట్స్ని తెలియజేద్దాము. Thanks అండి రామాంజమ్మ గారు, శేఖర్ గారు. ఫ్రెండ్స్, బోయ రామాంజమ్మ గారిని గతంలో 3 years back నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మందకల్ కాంపిటీషన్కి 4 పళ్ళ విభాగానికి వచ్చినప్పుడు బహుశా అప్పుడు ఆ ఇంటర్వ్యూ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మళ్ళీ క్లిక్ చేసి చూడండి. చూడని వారు చాలామంది చూశారు, మంచి స్పందన, లైక్స్ వచ్చినాయి. ఆ వీడియోలో రామాంజమ్మ గారు చాలా ఎమోషన్ అయ్యారు, నేను కూడా ఎమోషన్ అయ్యాను. పిల్లలు లేని మాకు ఎద్దులే పిల్లలు అన్నట్లుగా వారు మాట్లాడడం జరిగింది. అంత ప్రేమగా పెంచుకుంటున్నామని, ఎవరికి ఇవ్వమని కూడా చెప్పారు అప్పుడు. సో ఆ లింకు క్లిక్ చేసి మీరు చూడవచ్చు అప్పుడు. సో ఇప్పుడైతే వారు న్యూ కేటగిరీ పాల్గొనబోతున్నారు, నారాయణపురంలో పాల్గొనాలనుకుంటున్నారు రేపు సంక్రాంతికి. సో మంచి ప్రదర్శన ఇస్తే మాత్రం అమ్మాలని అనుకుంటున్నాం అన్నారు. సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అంతకాలం పెంచిన తర్వాత ఈ యొక్క మనుషులకి వాటికి అంత రిలేషను అంత వస్తుంది, ఆ ఇంటరాక్షన్స్, ఆ రిలేషను, ఆ ఎఫెక్షన్ అనేది ఉంటుంది. మనుషుల కన్నా ఎక్కువ మరపు అనేది వాటికి ఉండదు, మనుషుల కన్నా ఎక్కువ ప్రేమానురాగాలు ఉంటాయి. దూరంగా వెళితే మర్చిపోలేవు, దిగులేసుకుంటాయి. ఇదే మెయిన్ ప్రాబ్లం వాటితోటి. ఎందుకంటే సో అంత ఈక్వల్గా ఆ స్పందన తొందరగా మనుషుల మనసును అర్థం చేసుకునేటువంటి పశువులు, జీవులు ఈ యొక్క గోజాతి మన ఆవులు, ఎద్దులు. సో కాబట్టి ఎలా ఉంటుందో చూద్దాం. సో ఏదైనా మంచి పెర్ఫార్మెన్స్ తోటి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కోరుకుందాము. మీ లైక్స్, మీ సపోర్ట్ తోటి నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.